హైదరాబాద్ కి గోదావరి జలాలోచనాయి హైదరాబాద్ కి కృష్ణా జలాలోచనాయి అధ్యక్ష వాళ్ళు నిజంగానే ఉపయోగపడే పాలసీ ఏదైనా తెస్తే కొనసాగించడానికి అభ్యంతరం లేదు మేము తెచ్చిన పాలసీల మీద వారే మన సూచన చేస్తే సహేతుకమైన సూచనలు సలహాలు తీసుకోవడానికి కూడా మా ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేదని తమ ద్వారా ప్రతిపక్ష నాయకులకు నేను చెప్పదలుచుకున్న అధ్యక్ష థ్యాంక్ ఓనరుబుల్ చీఫ్ మినిస్టర్ ఫిజ్ చాలా విషయాలు చెప్పారు ధన్యవాదాలు సార్ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను అనేది ఒకటే సార్ మీరు పాలసీలు తెస్తామన్నారు ఇప్పటివరకు అయితే తెచ్చిన పాలసీ అయితే ఇది లేదు మీకు ఇప్పటివరకు ఏ పాలసీ లేదు జలసీ తప్ప కేసీఆర్ అంటే ఏ పాలసీ లేదు మీకు అది మీ మీ ప్రారంధం మేము చేయగలిగింది ఏం లేదు అధ్యక్ష వారే అన్నారు అధ్యక్ష అధ్యక్ష ఇది ముఖ్యమంత్రి గారి స్టేట్మెంటు పత్రికల్లో వచ్చింది నేను వారికి పంపిస్తాను దయచేసి చూసుకోండి మహేశ్వరం వెళ్ళారు వెళ్ళినప్పుడు ఏం చెప్పారు న్యూయార్క్ లైక్ సిటీ టు బీ డెవలప్డ్ ఎట్ మహేశ్వరం ఇది నేను చెప్పలేదు ఇది ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా పత్రికల్లో వచ్చింది అది తప్పైతే ముఖ్యమంత్రి గారిని చెప్పానండి ఇది రెండోది చెప్పారు అధ్యక్ష థేమ్స్ లైక్ మేక్ ఓవర్ ఫర్ మూసీ ఇది చెప్పారు అంటే లండన్ని మూసీ కాడ కడతాము మహేశ్వరం కాడ న్యూయార్క్ కడతాము అని వారు చెప్పారు చూసుకోండి రెండోది అధ్యక్ష వారు కొన్ని ప్రశ్నలు అడిగారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నారు సరే ఎవరి ఇంటెలిజెన్స్ ఏంటో ప్రజలు తెలుస్తారు మాకేం బాధలేదు మేము కొంత చదువుకుని వచ్చినాం అధ్యక్ష మా నాన్నగారు చదివిచ్చారు నేను మా డి రెండు మాస్టర్ డిగ్రీలు చేసిన పూణెలో రాహుల్ గాంధీని అంటున్నారా ఎవరైనా అంటున్నారు సరే పూణేలో నేను మాస్టర్స్ చేసిన బయోటెక్నాలజీలో తర్వాత న్యూయార్క్ ఎంబీఏ చదువుకున్నా అంత చదువుకున్నా ఉద్యోగం చేసిన గుంటూరులో కూడా ఇంటర్మీడియట్ చదువుకున్నా సరే నేను అంతటా చదివిన సరే నేను చదువుకున్నా సర్టిఫికేట్లు చూపెట్టే పరిస్థితి నాకుంది వాళ్ళు ఎక్కడ చదువుకున్నారో తెలియదు ఏం చదువుకున్నారో తెలియదు నేను మాత్రం చదువుకున్నా కష్టపడ్డా ఉద్యోగం సంపాదించుకున్నా అదే ఉద్యోగం మీద ఇండియాకు వచ్చినా మరి నాకు ఇంటెలిజెన్స్ ఉందా లేదా అంటే నేను పోటీ పరీక్షలు రాసిన జీవితంలో ఇంటర్వ్యూలు అటెండ్ అయినా మరి ముఖ్యమంత్రి గారి గతం ఏందో నాకు తెలియదు రకరకాలుగా చెప్తుంటారు కానీ నాకు గతం తెలియదు అనేది ఒకటే అధ్యక్ష ఎవరి ఇంటెలిజెన్స్ ఏందో వారు ఇప్పుడు ఏం మాట్లాడినరో నేనేం మాట్లాడినరో మీరు కూడా విన్నారు నేను వారిని అనను సార్ ఎందుకంటే వారు ఎలా అదృష్టం రేవంత్ రెడ్డి గారు వారు అదృష్టవంతులు కష్టపడ్డారు నేను ఆ సేదీస్ విత్ సిన్సియర్ రేవంత్ ఆ సేదీస్ విత్ అట్మోసించేయారికి ఒక నిమిషం ఆపండి బ్రదర్ ఇట్లాగా అరే సేయింగ్ సంథింగ్ నైస్ అబౌట్ హిమ్ లిజన్ సి అయ్యా మీకు తెలియదు ఆగండి ఆగండి అధ్యక్ష నాకు రేవంత్ రెడ్డి గారు నాకు రేవంత్ రెడ్డి గారు దాదాపుగా ఇరవై ఏళ్ళ నుంచి తెలుసు ఒక పద్దెనిమిది ఏళ్ళ నుంచి తెలుసు టూ థౌజండ్ సిక్స్ సెవెన్ నుంచి అంతకంటే ముందు నుంచి కూడా తెలుసు పరిచయం మిత్రుడు మేము కలిసి ఇదే హౌజ్లో శాసనసభ్యులుగా కూడా ఉన్నాం చాలాసార్లు బయట కూడా మాట్లాడుకున్నాం చాలా సందర్భాల్లో కలిసి మాట్లాడుకున్నాం ఫ్రెండ్లీగానే ఉండేటోళ్ళం సరే లాస్ట్ టెన్ ఇయర్స్లో చెడింది అది వేరే విషయం అనుకోండి అధ్యక్ష ఐ విష్ మై ఫ్రెండ్ లక్ ఎందుకంటే చిన్న వయసులో మీరు సీఎం అయినరు రేవంత్ ఐ కంగ్రాచులేట్ ఎందుకంటే కష్టపడ్డారు దక్క మొక్కిలు దీని మొత్తానికైతే తప్పే ఉంది బ్రదర్ ఆయనకు లేని అభ్యంతరం మీకెందుకు సరే రేవంత్ రెడ్డి గారు రేవ్ అరే ఖుషో స్వామి ఎందుకు దీనికి ఐ యూస్ టు కాల్ ఇం రేవంత్ ఓన్లీ వాట్ ఈస్ యువర్ ప్రాబ్లం ఓకే రేవంత్ రెడ్డి గారు మీ వాళ్ళకి బాధ అవుతున్నట్టు కుసో కుసో అధ్యక్ష సభా ఆయనకు లేని బాధ మీకెందుకు స్వామి అధ్యక్ష రేవంత్ రెడ్డి గారికి నేనేమన్నాయి అరే నేనేమన్నా అసలు ఓకే ఐ వర్డ్ ఐ వర్డ్ అయోడ్ కూర్చోడు ఐ మై వర్డ్ కుసో కుసో ఐ విడ్రో మై వర్డ్ సార్ ఏకవచనంతో వారిని సంబోధించినందుకు బాధ కలిగితే ఐ విడ్రోమ్ అయిపో కాదు గారు కేటీఆర్ గారు సభానాయకుణ్ణి ఏకవచనంతో వాడొద్దు అనేది సాంప్రదాయం మీకు కూడా తెలుసు మీకు కూడా తెలుసు ఎందుకంటే మీరు సీనియర్ శాసనసభ్యులు మీరు అది విత్డ్రా చేసుకున్నారు సంతోషం ప్లీజ్ కూర్చోండి సార్ కూర్చోండి